నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ప్రతీత్య సముత్పాదనలో ఇంతకుముందు మనము అవిద్య ఇరవై నాలుగు విధాలుగా సంస్కారాలకు కారణమవుతుంది అని చెప్పుకున్నాము. అందులో కొన్నిటి గురించి అంటే అనంతర ఉపనిశ్రయం వరకు వివరంగా తెలుసుకున్నాము. ఆ తర్వాత వాటి గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ప్రకృతి ఉపనిశ్రయము. ప్రకృత అంటే స్వాభావికమైన ఆశ్రయమే ప్రకృత ఉపనిశ్రయము అనబడుతుంది. ఇక్కడ తన చిత్త సంతానం నుండి కలిగిన శ్రద్ధ శీలాదులు లేదా సేవింపబడిన ఋతు భోజనాదులు ప్రకృతి అనబడతాయి. తన చిత్తం నుంచి కలిగినటువంటి శ్రద్ధ శీలము లేదా తాను తీసుకున్నటువంటి భోజనము, తానున్నటువంటి ఋతువు అవి ప్రకృతి అనబడతాయి. లేదా ప్రకృతి నుండే చేరింది కనుక ప్రకృతి ఉపనిశ్రయము అనబడుతుంది. అనగా ఆలంబన అనంతర కారణాలతో కలవనిది అని అర్థము. అంటే ఇంతకుముందు మనము ఆలంబన అనంతర కారణాల గురించి చెప్పుకున్నాము, వాటికంటే ఇది భిన్నమైంది అని అర్థం. అతని ప్రకృతి ఉపనిశ్రయము అంటే శ్రద్ధ మొదలైన వాటి ఆధారంతో దానమిస్తాడు, శీలాన్ని గ్రహిస్తాడు, ఉపోసత కర్మ చేస్తాడు, ధ్యానాన్ని ఉత్పన్నం చేస్తాడు, విపశ్యనను, మార్గాన్ని, అభిజ్ఞను, సమాపత్తిని ఉత్పన్నం చేస్తాడు. శ్రద్ధ, శీల, శృత, త్యాగ, ప్రజ్ఞ వీటి ఆధారంగా దానం చేస్తాడు, సమాపత్తిని పొందుతాడు. శ్రద్ధ, శీలము, శృతము, త్యాగము, ప్రజ్ఞ. శ్రద్ధ యొక్క, శీలం యొక్క, శృతం యొక్క, త్యాగం యొక్క, ప్రజ్ఞ యొక్క ఉపనిశ్రయ కారణంతో అంటే వాటి ఆధారంగా ప్రత్యయము అని పఠానంలో చెప్పబడిన విధంగా విభేదాన్ని తెలుసుకోవాలి. ఈ విధంగా ఈ శ్రద్ధ మొదలైనవి ప్రకృతి వలన బలమైన కారణం వలన ఆధారము కనుక ఇది ప్రకృతి ఉపనిశ్రయము అనబడుతుంది. అంటే సహజంగా తన చిత్తం నుంచి కలిగేటువంటి శ్రద్ధాశీలము లేదా తాను సేవించేటువంటి భోజనము, తాను ఉన్నటువంటి ఆ ఋతువు, వీటి ఆధారంగా అతను చేసేటువంటి దానము, పాటించే శీలము, ఉపోసతము, ఇంకా ధ్యానము, విపశ్యన మార్గము, ప్రత్యక్ష జ్ఞానము, అభిజ్ఞ సమాపత్తి, ధ్యాన సమాపత్తి, అంటే వీటన్నిటికీ ఆధారంగా ఆ స్వభావాన్ని అనుసరించి కలిగేటువంటి చిత్తమే కారణంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రకృతి ఉపనిశ్రయము అన్నారు. ప్రకృతి అంటే సహజంగా ఉన్నటువంటిది, స్వాభావికంగా ఉన్నటువంటిది అని. ఈ విధంగా ఇది ప్రకృతి ఉపనిశ్రయము అనబడుతుంది. పురేజాత కారణం అనుకున్నట్లుగా మొదటగా ఉండేది కావటం వలన ఉపకారక ధర్మము పురోజాత కారణం అనబడుతుంది. ఈ పురేజాత కారణం అంటే పూర్వము అంటే మొదట ఉండేటువంటిది అని, పశ్చాత్ అంటే తర్వాత ఉండేది. ఇది ఐదు ద్వారాల వద్ద వస్తువు ఆలంబనము హృదయ వస్తువును అనుసరించి పదకొండు రకాలుగా ఉంటుంది. పాలీలో కూడా అలాగే చెప్పబడింది. చక్షు ఆయతనము, చక్షురు విజ్ఞాన ధాతువు మరియు దానితో కూడి ఉన్న ధర్మాలకు పురోజాతంతో పురోజాత కారణంతో కారణం అవుతుంది. అదేవిధంగా చెవి, ముక్కు, నాలుక, చర్మము, రూపాయతనము, శబ్దాయతనము అంటే ఈ విషయాలు రూపము, శబ్దము, గంధము, రుచి, స్పర్శ, కాయ విజ్ఞాన ధాతువుకు దానితో కూడి ఉన్న ధర్మాలకు పురోజాత కారణంతో కారణం అవుతుంది. అంటే వాటికి ముందు పుడుతుంది అని. అంటే ఇది ఐదు ద్వారాల వద్ద వస్తువు ఆలంబనము హృదయ వస్తువును అనుసరించి పదకొండు రకాలుగా ఉంటుంది అని. ఈ ఐదు ద్వారాలు అంటే ఇవే, ఈ చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, ఇవి. ఇంకా వాటి యొక్క విజ్ఞానాలు కూడా చెప్పిండు. కన్ను కంటి విజ్ఞానం అంటే చక్షు, చక్షుర విజ్ఞానము, అదేవిధంగా శ్రోత్రము శ్రోత్ర విజ్ఞానము, ఘ్రాణము ఘ్రాణ విజ్ఞానము, జిహ్వ జిహ్వ విజ్ఞానము, కాయము కాయ విజ్ఞానము. ఇప్పుడు ఇవే పది అవుతాయి. ఇక మనస్సు మనోవిజ్ఞానం పూర్తిగా చదువుదాం దీన్ని. రూప శబ్ద గంధ రస స్పర్శాయతనము మనోవిజ్ఞాన ధాతువుకు పురోజాత కారణంతో కారణం అవుతుంది. ఇప్పుడు ఇవి ఐదు ఇంద్రియాలు, ఐదు స్పర్శలు, మనస్సును లెక్కకు తీసుకుంటే మొత్తం పదకొండు అవుతాయి. ఏ రూపం యొక్క ఆశ్రయం వలన మనోధాతువు మనోవిజ్ఞాన ధాతువు కలుగుతాయో ఆ రూపము మనోధాతువుకు దానితో కూడి ఉన్న ధర్మాలకు పురోజాత కారణంతో కారణమవుతుంది. మనోవిజ్ఞానానికి దానితో కూడి ఉన్న ధర్మాలకు ఒక్కొక్కప్పుడు పురోజాత కారణం వలన కారణం అవుతుంది. ఒక్కొక్కప్పుడు ప్రతిసంధి కాలంలో పురోజాతి కారణం వలన కారణము కాదు. ఈ ముందు కలగటము అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఏదైనా రూపము కంటి ముందుకు రావటమే మొదట జరిగే పని. ఆ తర్వాత ఆ మనోధాతువు దాన్ని తీసుకోవటము, తర్వాత ఆ విజ్ఞానానికి ఆ విజ్ఞా ఆ రూపానికి సంబంధించిన జ్ఞానము మనస్సులో ఏర్పడటము, ఇవి జరుగుతాయి. కాబట్టి మొట్టమొదట ఉండేది రూపము. ఈ కంటి ద్వారం దగ్గర ఉండేది ఏమిటి? రూపమే కదా. అదేవిధంగా చెవి ఒక ద్వారం అయితే అక్కడ ఉండేటువంటిది శబ్దము, అక్కడ తాకేది. ఆ విధంగా తక్కిన ఇంద్రియాల విషయంలో కూడా ఆ విధంగా ఇవి ఐదు ఐదు పది ఆయతనాలు, తర్వాత మనస్సు, ఈ పదకొండు విధాలుగా కారణమవుతుంది అని చెప్తున్నాడు. పశ్చాజాత కారణం మొదట ఉత్పన్నమైన రూపధర్మాలకు ఆశ్రయం కావటం వలన ఉపకారక అరూపధర్మము పశ్చాజాత కారణము అనబడుతుంది. ఈ రూపధర్మాలు మొదట ఉత్పన్నమవుతాయి కాబట్టి వాటిని పూర్వజాత కారణము అన్నారు. ఇక తర్వాత ఉత్పన్నమయ్యే అయ్యేటువంటివి ఏవి అంటే మొదట ఉత్పన్నమైనటువంటి ధర్మాలకు ఆధారము ఆశ్రయం కావటం వలన ఈ ఉపకారక రూప ధర్మాన్ని పశ్చాజ్జాత కారణము అని అన్నారు. అది ఆహారపు కోరిక గద్ద పిల్లల శరీరాల పెరుగుదలకు సహకరించినట్లుగా ఉంటుంది. అందుకే పాలీలో ఇలా చెప్పబడింది, తర్వాత ఉత్పన్నమైన చిత్త చేతసిక ధర్మము మొదట ఉత్పన్నమైన ఈ శరీరానికి పశ్చాజ్జాత కారణం వలన కారణం అవుతుంది. అంటే మొదట ఉత్పన్నమైన ఈ శరీరానికి తర్వాత ఉత్పన్నమైనటువంటి చిత్త చేతసిక ధర్మం అంటే ఈ రూపాదులను గనక మనం తీసుకున్నట్టయితే రూపము మొదట ఉత్పన్నమవుతుంది, తర్వాత దానికి సంబంధించినటువంటి ఆ రూప దాన్ని రూప విజ్ఞానం అనుకుంటే చక్షుర్ విజ్ఞానము అన్నారు. చక్షుర్ విజ్ఞానము ఉత్పన్నమవుతుంది. అందువలన దీన్ని పశ్చాజ్జాత కారణము అన్నారు. అంటే మొదట ఉత్పన్నమైన దాన్ని ఇది దానికి ఇది ఆశ్రయం అవుతుంది. ఇప్పుడు కంటితో రూపాన్ని చూసినప్పుడు ఆ రూపము మనసులో చేరిపోతుంది. అంటే ఈ ఈ మనస్సు లో చేరటం అనేటువంటిది రూపధర్మం కాదు, మనసులో ఉండటం అనేది అరూపధర్మం. మనస్సుకు రూపం లేదు కదా, రూపం ఉన్నటువంటి వస్తువు బయట ఉన్నది, మనసులో కేవలం దాని ముద్ర మాత్రమే ఉన్నది. అందువలన ఇది అరూపధర్మము, పశ్చాజ్జాత కారణము అనబడుతుంది. ఇంకా శరీరం మొదట ఉత్పన్నమైన తర్వాత ఈ చిత్త చేతసిక ధర్మాలు ఆ శరీరం ఆధారంతో పనిచేస్తాయి కాబట్టి ఆ విధంగా కూడా ఇది పశ్చాజ్జాత కారణము అనబడుతుంది. ఆసేవన కారణం, సేవించటం అనే అర్థంలో అనంతర ధర్మాలకు అలవాటు కావటం వలన ఉపకారక ధర్మము ఆసేవన కారణము అనబడుతుంది. సేవించటం అంటే ఇక్కడ అభ్యసించటము అన్నాడు. అది ఏదైనా గ్రంథంలోని మొట్టమొదటి వచనంలా ఉంటుంది. అది కుశలము, అకుశలము, క్రియాజవనము ఇలా మూడు విధాలుగా ఉంటుంది. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది.
ప్రథమ కుశల ధర్మం తర్వాతి కుశల ధర్మాలకు ఆసేవన కారణం వలన కారణమవుతుంది. ముందరి ముందరిది ముందరి అకుశల క్రియ అవ్యాకృత ధర్మాలకు ఆసేవన కారణం వలన కారణమవుతుంది. మొదటి కుశల ధర్మము ఆ తర్వాత కుశల ధర్మాలకు కారణమవుతుంది. అంటే మొదటి కుశల ధర్మాన్ని అభ్యసించటం వలన తర్వాత కుశల ధర్మాలు కలుగుతాయని, ఆ తర్వాత కలిగే కుశల ధర్మాలకు మొదటి కుశల ధర్మాన్ని అభ్యసించటము కారణమని, అందుకని దీన్ని ఆసేవన కారణము అని అన్నారు. తర్వాత కర్మ కారణము. చిత్తం యొక్క ప్రయోగంగా పిలువబడే క్రియ వలన ఉపకారక ధర్మము కర్మకారణము అవుతుంది. చిత్తం యొక్క ప్రయోగము క్రియ అని ఇక్కడ ఆ క్రియ ప్రయోగంగా పిలువబడే క్రియ వలన ఉపకారక ధర్మము కర్మకారణము అవుతుంది. అది వివిధ క్షణాల్లో ఉత్పన్నమయ్యే కుశల చేతన, అకుశల చేతన, సహజాత చేతన ఈ అన్ని చేతనలను అనుసరించి రెండు రకాలుగా ఉంటుంది. ఈ మూడు రకాల చేతనను అనుసరించి రెండు రకాలుగా ఉంటుంది అన్నాడు. పాలీలో కూడా ఇలా చెప్పబడింది. కుశల అకుశల కర్మ విపాక స్కంధాలకు ఇంకా కర్మము నుండి పుట్టిన రూపాలకు కర్మకారణంతో కారణం అవుతాయి. అలాగే చేతనతో కూడి ఉన్న ధర్మాలకు వాటి నుండి ఉత్పన్నమైన రూపాలకు కర్మకారణంతో కారణం అవుతుంది. అంటే చిత్తము, చిత్తంలో ఏ పనైనా మొదట చిత్తంలో అంటే మనసులోనే మొదలవుతుంది, ఆ తర్వాత క్రియ జరుగుతుంది. అందువల్ల దీన్ని కర్మకారణము అని అన్నారు. ఇక్కడికి ఈరోజు చాలు.